ఏలూరు జిల్లా S P K Pratap Sivakishore, Eluru D S P D Shravan Kumar యొక్క ఆదేశాలపై Eluru one town inspector Satyanarayana, S I Madina Basha మరియు వారి యొక్క సిబ్బందితో ఏలూరు బులియన్ మర్చెంట్ కళ్యాణ మండపం నందు వాణిజ్య వర్తక సంఘాల వారితో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఏలూరు వన్టౌన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మాట్లాడుతూ దుకాణ సముదాయాల
గౌరవ అధ్యక్షులు పడేటి రామారావు గారు, ప్రెసిడెంట్ తమిళ మధుసూదన గారు, సెక్రటరీ రంగులూరు సత్యనారాయణ గారు, వైస్ ప్రెసిడెంట్ కొనగల దామోదర్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్ మద్దాల మురళి గారు, జాయింట్ సెక్రటరీ కొండారెడ్డి మహేష్ గారు, జాయింట్ సెక్రటరీ భాస్కర్ మణికంఠ గారు, ట్రెజరర్ గా కొనగాల మల్లికార్జునరావు గారు, మరి Eluru one town C I G Satyanarayana గారిని దుస్సాలతో మరియు జ్ఞాపికతో మీ అందరి కరతాళ వద్ద మరి ఆప్యాయతంగా సన్మానించడం జరిగింది. మరి అదేవిధంగా మీ చాటుకుంటున్నారు ఎస్ఐ భాషా గారు. గతంలో కూడా ఆయన ఇక్కడ వన్ టౌన్ లో చేశారు, టూ టౌన్ లో చేశారు, మళ్ళీ మీ వన్ టౌన్కి వచ్చారు. ఆయన సేవలు కూడా మీరు ఏ టైంలో కాబట్టి ఆ టైంలో మరి ఉపయోగించుకోవచ్చని మీ అందరికీ.
ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ప్రజల యొక్క సహకారం ఎంతో ముఖ్యమని ఈ సందర్భంగా అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు ఐటీటీ రామారావు, అధ్యక్షులు Tammana Madhusudan Rao, secretary Nanguluri Satyanarayana, secretary Konakala Damodar Rao, Maddala Murali, joint secretary Vannemareddy Mahesh, Bhaskara Manikanta, treasurer Kanigolla Mallikarjunarao మరియు వర్తక సంఘ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చైన్ స్నాచింగ్లు, హౌస్ బ్రేకింగ్ ఇలాంటివి జరిగింది. అయితే భగవంతుడి దయవల్ల అదృష్టం కొద్దీ ఏమైందంటే, ముందు రిక్వెస్ట్ చెప్తాను, తర్వాత సార్ చెప్పిన దాన్ని కూడా చెప్తాను. సీసీ కెమెరాలు దయచేసి, అంటే యాక్చువల్గా ఈరోజు మన డిఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ గారు శ్రావణ్ కుమార్ సార్ కూడా రావాలి, అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. కొంచెం మన ఈసారి నుంచి పక్కన పడేస్తుంది, వైట్ షర్ట్ మన వాళ్ళకి వెళ్ళిపోతుంది. మనకు అలవాటు ఉంది, సినిమాలు చూస్తాం మనం. కానీ రియల్గా కూడా వాళ్ళు ఆ సినిమాల ప్రభావం, యూట్యూబ్ ప్రభావం వాళ్ళ మీద ఎక్కువ ఉంది.
ఈరోజు ఈరోజు ఏలూరు బంగారపు వర్తకుల సంఘం వారి ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీసు వారు ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో ఏలూరు బులియన్ మర్చెంట్స్ వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఆ షాపుల వద్ద ఏర్పాటు చేయవలసిన సీసీ కెమెరాల గురించి, అలాగే వారి షాపుల వద్ద ఏర్పాటు చేయవలసిన సెక్యూరిటీ సిబ్బంది గురించి మరియు ట్రాఫిక్ నియంత్రణ గురించి, అట్లాగే వారు నేరస్తుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల వారిని ఎడ్యుకేట్ చేయటానికి ఈ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. మెయిన్ ముఖ్యంగా వారు సీసీ కెమెరాలను ఏర్పాటు చేయవలసిందిగా వారందరినీ కోరటం జరిగింది. అలాగే అనుమానితుల పట్ల అప్రమత్తంగా ఉండి ఏమన్నా సమాచారం ఉన్న యెడల పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరడం జరిగింది. అట్లాగే సైబర్ క్రైమ్ నేరాల పట్ల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మా గౌరవ జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు, మా డిఎస్పి శ్రీ శ్రావణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు వారందరినీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ సమావేశంలో తెలియజేయటం జరిగింది. అట్లాగే సైబర్ క్రైమ్ నేరాల పట్ల వన్ నైన్ త్రీ జీరో నెంబర్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేయటం జరిగింది.